చికెన్ చార్వా ఇడ్లీలోకైనా దోసలలోకైనా ఆహా అనిపించే మసాలా చికెన్ సార్వ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఆయిల్ వేసుకుని బిర్యానీ దినుసులు వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు ఇవి వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తరిగిన టమాటో ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేగనివ్వాలి. ఉల్లిపాయ టమోటా ముక్కలు వేగాక కారం రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ముక్క కొంచెం ఉడకనివ్వాలి. ముక్క కొంచెం ఉడికాక నీళ్లు పోసుకోవాలి. చికెన్ చార్వాకి కొంచెం నీళ్లు ఎక్కువగానే పోసుకోవాలి. మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకోవాలి. మొక్క బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ ఎండు కొబ్బరి తురుము వేసుకుని కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని బౌల్లో సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన చికెన్ చారువ రెడీ.